ఈ మధ్యన Hyderabad ప్రశాంతంగా ఉంది, కానీ నేను చిన్నప్పుడైతే మాత్రం లుంబిని పార్క్లో బాంబు పేలింది, అక్కడ బాంబు పేలింది, ఇక్కడ బాంబు పేలింది అని చెప్తూనే ఉండేవారు. అలా మక్కా మసీదులో కూడా ఒక బాంబు పేలిందంట. అప్పుడు నేను 7వ తరగతి, పబ్లిక్ పరీక్షలు ఎలాగో అదే సంవత్సరంలో ఎత్తేశారు కాబట్టి ప్రశాంతంగా 7వ తరగతి పూర్తి చేసుకుని ఎండాకాలం సెలవుల్ని ఎంజాయ్ చేస్తున్న టైంలో టీవీలో మక్కా మసీదులో బాంబు పేలింది అని విన్నాం. అదే ప్లేస్కి ఈరోజు చూడ్డానికి వచ్చాం. 2007 మే 18 శుక్రవారం మధ్యాహ్నం 1:30 అక్కడ ముస్లింలు ప్రేయర్ చేసుకుంటా ఉన్నారు. ఇంతలో దడేల్మని ఒక బాంబు పేలింది. అది cell phone triggered pipe bomb అంట. ఇక వెంటనే పోలీసులు రంగంలోకి దిగి వేరే ఎక్కడైనా బాంబులు పెట్టారా అని ఆ చుట్టుపక్కల గాలిస్తే 2 బాంబులు ఇంకో 3 గంటల్లో పేలాల్సినవి దొరికాయి. వాటిని డిఫ్యూజ్ చేసేశారు. అయితే ఎవరు చేశారు, వాళ్ళని పట్టుకోవాలి అనుకున్న సమయంలో పోలీసులు కాల్పులు జరపడం, దాంట్లో ఒక 5గురు చచ్చిపోవడం జరిగింది అని చెప్పారు. అలా 50 నుంచి 100 మంది లోపల గాయాలైన 16 మంది అయితే చచ్చిపోయారు. ఆ తర్వాత నుంచి కేసు మొదలైంది. అలా అనుమానం వచ్చిన వాళ్ళని అరెస్ట్ చేయడం మొదలుపెట్టారు. ఆ తర్వాత 2010లో అంటే 3 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత డిసెంబర్లో స్వామి అసీమానంద్ అనే ఆయన్ని అరెస్ట్ చేశారు. అయితే అప్పటి వరకు నేషనల్ కౌంటర్ టెర్రరిజం సెంటర్ అనేది ఏం చెప్పిందంటే హర్కత్ ఉల్ జిహాద్ అలీ ఇస్లాం అనేది ఈ బాంబ్ బ్లాస్ట్ వెనుక ఉంది అన్నారు. కానీ స్వామి అసీమానంద్ని పట్టుకున్న తర్వాత దాని వెనుకున్నది ముస్లిమ్స్ కాదు హిందువులు అని అప్పటి నుంచి హిందుత్వ టెర్రర్ అన్నది మొదలైందని చెప్తారు. సో ఈ అసీమానంద్ అనే ఆయన కూడా ఏం చెప్తాడంటేనంట, నా వల్ల చాలామంది అమాయక ముస్లింలు చచ్చిపోయారు, నాకు బాధగా ఉంది, అవును నేనే చేశాను అని కన్ఫెషన్ ఇస్తారట. కానీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఏమవుతుందంటే, అలా నన్ను బలవంత పెట్టారు, నాకు అసలు ఏ పాపం తెలీదు, నేను చేయలేదు, వీళ్ళ టార్చర్ భరించలేక నేను అలా అన్నాను అని ఎన్ఐఏకి చెప్తారట. ఆ తర్వాత వీళ్ళు ఇలాగ జైల్లోనే ఉన్నారు. అయితే దానికి సరైన ఆధారాలు చూపించలేకపోయారు కాబట్టి 2017లోనో ఎప్పుడో ఈ 5 మందిని అరెస్ట్ చేశారు స్వామి అసీమానంద్తో పాటు. అయితే ఇక్కడ మేలో బాంబ్ బ్లాస్ట్ జరిగింది కదా మసీదులో 2007లో. అదే 2007 ఆగస్టులో లుంబిని పార్క్లో, గోకుల్ చాట్లో 5 నిమిషాల తేడాతో 2 బాంబులు పేలినాయి. ఇంకా వేరే చోట్ల కూడా 2 బాంబులు ఉంటే పోలీసులు అప్రమత్తమై తీశారంట. సో ఇది ఎందుకు చేశాము అంటే ఇక్కడ మసీదులో జరిగిన బాంబ్ బ్లాస్ట్కి ప్రతీకారంగా చేశామని ఇండియన్ ముజాహిద్దీనో ఎవరో ఆ గ్రూప్కి సంబంధించిన వాళ్ళు చెప్పారట. ఇదండి క్లుప్తంగా బాంబుల కథ.